ఏయ్ పదవే.
రే ఎవర్రా నువ్వు?
ఏ నోరు మూసుకొని ఉండు, నేను ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి రా.
అన్న ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న.
మనకెందుకు లేరప్పా, వాడు ఏమైనా చేస్తే మన మీదకే వస్తది. ముందుగానే పిల్లం పిల్లలు ఉన్నారు, మనకెళ్ళలేరప్పా.
అక్క హెల్ప్ చేయండి అక్క. తనేంటి హెల్ప్ అని అడుగుతుంది? అయినా మనకెందుకులే, నాకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మళ్ళీ ఈమెను కాపాడల్లా. అక్క హెల్ప్ చేయండి అక్క.
రే ఆగురా,
ఏంటి?
అమ్మాయిని ఎక్కడ తీసుకెళ్తున్నారా?
నా ఇష్టం, నేను ఎక్కడికైనా తీసుకెళ్తాను, నువ్వెవరు అడగడానికి?
రే నడి రోడ్లో ఇలా ఈ అమ్మాయిని తీసుకెళ్తుంటే ఎవరు నిన్ను ఆపరనారా అని ధైర్యం? నవ్వుతావేంట్రా? రే నిన్ను ఎలాగా నీ పని చెప్తారా?
అక్క ఆగండి అక్క. అక్క తాను మా అన్నయ్య అక్క. ఈ సమాజంలో ఆడపిల్లలకి రక్షణ ఎలా ఉందో తెలుసుకుందామని ఇలా చేసామక్క.
అక్క నువ్వు సూపర్ అక్క. చాలా మంది మనకెందుకు లేని చూసి చూన్నట్లు వెళ్ళిపోయారు అక్క. మీరు నాకెందుకు లేని అనుకోకుండా వచ్చి కాపాడారు అక్క. మీలాగే ఈ సమాజం ఆలోచిస్తే ఆడపిల్లలు చాలా ధైర్యంగా ఉంటారు అక్క.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.